Hi hello welcome back to Ammulu daddy Kutty channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. And welcome to my YouTube world అండి. సో చూసారు కదా పెళ్లి వైబ్స్ అండి. అండ్ మెహందీ ఫంక్షన్ ఎలా జరుపుకున్నాం మేము అనేది ఈ వీడియోలో ఉంది. ఆ పెళ్లి కూతుర్ని ఎలా రెడీ చేశాను, ఎలా ఫొటోస్ దిగాము, ఎలా మెహందీ పెట్టాము, అన్నీ ఉన్నాయి. అండ్ దీంట్లో ఎమోషన్స్ కూడా ఉన్నాయి. Happy అండ్ sad మో సాడ్ అండి. ఎందుకంటే ఆడపిల్లకు పెళ్ళి చేయడమే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇంట్లో అందరూ బాధపడుతూ, అంటే ఒక పక్క హ్యాపీగా ఉన్న ఒక పక్క బాధపడతారు. అలాంటిది తను వాళ్ళ డాడీని మిస్ అవుతుంది. మేము మా మామని మిస్ అయ్యాము అందరము. కరెక్ట్గా తన కూతురు పెళ్ళిలో లేరే అనేసి అందరం అలా బాధపడ్డామండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు కొద్దిగా టైం తీసుకొని వీడియో మొత్తం చూసి లైక్ చేయండి. సో అలా ఎమోషన్గా అయ్యారండి అందరూ. అందరికీ కళ్ళల్లో ఇంకా ఏడుపు వచ్చేసింది అనమాట. మాకు మా ఆ పాపకు పెళ్ళి చేయాలంటే మా మామయ్య ఎలా అంటే అందరు పెళ్ళిళ్ళకి వెళ్ళి వాళ్ళ అందరి పెళ్ళిళ్ళ పనులలో చేయడము, అందరూ వాళ్ళతో కలిసిపోవడము అలా ఇలా ఉండేది. సో తీరా తన కూతురు పెళ్ళప్పుడు తను లేకుండా వెళ్ళారు అనేసి చాలామంది బాధపడ్డాము. పెళ్ళి కూతురు, మా అత్త అందరూ ఎమోషన్ అయినారనమాట. సో ఆడపిల్లకు పెళ్ళి చేయడమే ఒక బాధ, ఒక హ్యాపీ ఉంటుంది. అలాంటిది ఇంకా తండ్రిని మిస్ అవుతున్నా అంటే ఇంకెంత బాధ ఉంటుంది చెప్పండి. సో అలా ఈ మెహందీ ఫంక్షన్లో ఈ పెళ్ళి వైబ్స్లో ఎమోషన్స్ కూడా ఉన్నాయన్నమాట. అంటే కొద్దిగా ఎక్కువ ఉన్నాయన్నమాట ఎమోషన్స్ దీంట్లో. వాటికి వాళ్ళని కంట్రోల్ చేసుకుంటా నేనైతే ఈ వీడియో తీస్తున్నాను. వీడియో నాకు తీయడానికి ఎవరు లేరండి. నేనే ఇంకా ఎలాగోలా మేనేజ్ చేసుకుని అక్కడున్న పిల్లల్ని ఇలా తీయండి అలా తీయండి అని వాళ్ళకి చెప్పుకుంటూ తీసాను అనమాట. పెట్టిన వాటితోనే చేస్తాను. ఏవైనా మిస్సింగ్ అయినటివి కొన్ని పెళ్ళి చేసేటప్పుడు కొన్ని నేను వీడియో తీయలేదు. ఎందుకంటే పెళ్ళి మండపానికి పెళ్ళి పందిరి వేసేటప్పుడు దానికి పూజించడము, ఎలా పూజించాము ఏమనేది వీడియో తీయలేదు. నేను తర్వాతైనా మీకు అప్లోడ్ చేస్తాను వీడియో వచ్చినప్పుడు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఫస్ట్ మెహందీ ఫంక్షన్ ఎలా ఏమని చూస్తామో. పెళ్లి కూతుర్ని నేనే రెడీ చేశానండి. సో నేను వెళ్ళేసరికి వన్ థర్టీ అలా అయింది. వన్ థర్టీ అలా వచ్చేసి ఇంకా తినేసి కొద్దిసేపు రెస్ట్ తీసుకున్నాం. పెళ్ళి కూతురు అప్పుడే బ్యూటీ పార్లర్కి వెళ్ళేసి వచ్చిందనమాట. టూ థర్టీకి అలా వచ్చింది. నేను అన్నాను త్రీ నుంచే స్టార్ట్ చేద్దామని అనేసి, లేదు ఫోర్ నుంచి స్టార్ట్ చేద్దాము, వాళ్ళు ఫైవ్ సిక్స్ కల్లా వస్తారు అంటే ఇంక అప్పటి నుంచి రెడీ చేసామన్నమాట.
ఇంకా పెళ్లి కూతుర్ని రెడీ చేసుకుంటూ అందరు మాట్లాడుకుంటూ ఉన్నారు. అందరు రెడీ అవుతున్నారు. నేను పెళ్లి కూతుర్ని రెడీ చేస్తున్నాను. పెళ్లి కూతురు ఫ్రెండ్ ఏమో వీడియో తీస్తుంది. సో సింపుల్గా సింపుల్గాను బ్యూటిఫుల్గా రెడీ చేసాం అమ్మాయిని. హెవీగా ఏం లేదు, సింపుల్గా రెడీ చేసాం పాపని. ఇంకొకటి చామంతులు ఉన్నాయి కదా, పూల జడ మాదిరి వేద్దాం అనేసి ఒక ఐడియాతో నేను చామంతులు పూల జడ వేసి కనకాంబరం మల్లె పూలు అయితే పెట్టానండి సింపుల్గా. ఈ సింపుల్గా ఉంది, బాగుంది అమ్మాయి, బాగా రెడీ చేసామన్నమాట. ఇంకా సో అందరూ ఒకే గ్రీన్ ఎందుకని నేను నార్మల్ గ్రీన్ ప్యారెట్ గ్రీన్ అయితే తీసుకొని వెళ్ళా, గ్రీన్ వేసుకుందాం అనేసి. ఇంకా ఇలా రెడీ చేస్తున్నాము. అమ్మాయిని రెడీ చేసేసరికనే నాకు అంటే ఫోర్ ఫోర్ థర్టీ నుంచి స్టార్ట్ చేస్తే ఫైవ్ ఫైవ్ థర్టీ కల్లా అమ్మాయి రెడీ అయ్యిందనమాట. సో నన్ను ఇంకా అందరూ ఫస్ట్ నుంచి ఎవరు తొందరపడరండి, లాస్ట్లో అందరూ రెడీ అవ్వండి, రెడీ కానివ్వండి, తొందరగా కానివ్వండి అని పెద్దవాళ్ళంతా అంటూ ఉంటారు. ఇంకా వాళ్ళు అంటుంటారు కదా అనేసి దెబ్బ దెబ్బ నేను అమ్మాయిని రెడీ చేసేసి మేము కూడా రెడీ అయ్యేసరికి సిక్స్ సిక్స్ థర్టీ అలా అయ్యింది. ఇంకా అందరూ రెడీ అవుతున్నారు. కొద్దిగా బయట అంత హెవీ డెకరేషన్ కాకోకుండా సింపుల్గానే మామూలుగా పరదా వేసి మామూలుగా మెహందీ చేసామండి. అంటే మెహందీ లాగా ఏమీ అంత హెవీగా కాకోకుండా నార్మల్గా వేసామన్నమాట. డిజైన్ ఏం పెద్దగా పెట్టలేదన్నమాట. ఇంకా పెళ్లి కూతుర్ని రెడీ చేస్తే వాళ్ళు స్టిల్స్ దింపుతారు ఫోటోగ్రాఫర్ వాళ్ళు అనుకొని నేను అమ్మాయిని అయితే దెబ్బ దెబ్బ రెడీ చేస్తున్నాను. సో నాకు హెల్ప్ చేశారులేండి అమ్మాయిని రెడీ చేయడానికి. ఇంకా తొందరగా అమ్మాయిని రెడీ చేస్తున్నాను. సో అమ్మాయి ఎలా ఉంది ఏమి రెడీ చేసినాక చూడండి, చాలా బాగుంది. సింపుల్గా ఈజీగా రెడీ చేసామన్నమాట. హెవీగా మేకప్ ఏం లేదు, హెవీగా ఏవి లేవు, అన్నీ సింపుల్ ఈజీగా చూడండి ఎలా ఉందనేసి మీరే కామెంట్ చేయాలి. ఆడ అక్కడ మేకప్ ఎక్కువ వద్దు అంటే మేకప్ ఏం లేదండి, మేకప్ పౌడర్ ఉంటుంది కదా అది అది వేసింటేనే ఎక్కువ ఉంది పిన్ని, తెల్లగా ఉంది పిన్ని అంటుంది మా పాప. లేదు మా సరిపోయింది నీకు అనేసి మేము అంటున్నాము. అదే ఆడ కాన్వర్జేషన్ అవుతుంది. ఇంకా అమ్మాయిని ఇలా రెడీ చేసిన తర్వాత ఎలా రెడీ చేసామని చూడండి. ఇదేంటి జడ అయితే ఇలా జడ పూలు ఇలా చామంతి పూల జడ ఇలా వేసామన్నమాట. అమ్మాయి సింపుల్గా భలే ఉంది కదండి, బాగుంది. ఎలా ఉందనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఇంకా అమ్మాయి ఇంకా ఫోటోలు దింపుకుందామని ఒక పక్క నేను అక్కడ వర్క్ చేసుకుంటా వీడియో తీయాలంటే వీలు కాక వాళ్ళని వీళ్ళని అడుగుతూ, ఎందుకంటే పిల్లలు మా పిన్ని వాళ్ళ దగ్గరికి వెళ్ళారనమాట. మా అన్న వాళ్ళంతా, నేను ఒక్కదాన్నే ఇటువైపు, నేను మా అన్న భార్య ఇక్కడికి వచ్చామన్నమాట. సో తొందర కానివ్వండి అంటారు. ఒక పక్క పెళ్లి పనులు ఇవన్నీ చూసుకోవాలి, మళ్ళీ నేను పెళ్లి కూతురుని రెడీ చేసుకుంటూ వీడియో తీయాలంటే అక్కడక్కడ కొన్ని మిస్ అయినాయి. మిస్ అయిన వాటిని నేను వీడియో తీసేలాగానే అప్లోడ్ చేస్తాను వీడియో వచ్చినప్పుడు. ఇంకా నేను అలా రెడీ అయినాను.
మా మరదలు అలా రెడీ అయింది. మేము ఇలా కూర్చొని ఇంకా గోరింటాకు అయితే పెడుతున్నామండి. ఏం లేదండి, ఊరికే డేరా వేసేసి సింపుల్గా పెట్టేస్తున్నాము. సో మెహందీ పెట్టేటప్పుడు కూడా తొందర కానివ్వండి, ఫోటోలు తీయాలా అంటే ఫ్రంట్ ఒకటి పెట్టేసి బ్యాక్ అయితే ఏం పెట్టలేదన్నమాట. అమ్మాయి ఎమోషనల్ అవుతా పిక్ ఉందండి, అందుకే అది పెట్టాను. సో ఇలా అమ్మాయిని ఇలా రెడీ చేసామన్నమాట. ఇంకా మెహందీ ఫంక్షన్ స్టార్ట్ అయినప్పుడు వీళ్ళు తొందర తొందర పెట్టాలి అన్నారు. సర్లేదు అనేసి ఫ్రంట్ ఒకటి పెట్టండి అమ్మ, బ్యాక్ కావాలంటే మళ్ళీ అంటే ఫ్రంట్ చేతికి మాత్రం బ్యాక్ బ్యాక్ మళ్ళీ పెట్టుకుందరు బ్యాక్ చేతికి అనేసి అన్నారు. సర్లే ఇంకా ఫుల్ పెట్టాలి కదా అనేసి అక్కడి నుంచి స్టార్ట్ చేసాము. మినిమం సెవెన్ థర్టీ ఎయిట్ అలా అయింది మేము పెట్టేసరికి. ఇంకా మధ్య మధ్యలో ఆయన ఫొటోస్ తీస్తూ వీడియో తీస్తూ ఉన్నారు. కొద్ది కొద్దిగా అక్కడక్కడ అమ్మాయిని కవర్ చేస్తూ ఉన్నారు. నేను మా మా పాప వాళ్ళ పెళ్ళి కూతురు వాళ్ళ ఫ్రెండ్కి ఏమో వీడియో ఇచ్చి వీడియో తీయమని చెప్తున్నాను. అందరూ ఫుల్ టైర్డ్ అయినా కానీ పెళ్ళి కదండి, ఆడికి ఓపిక తెచ్చుకొని అందరం చేస్తున్నాము. నాకు కూడా ఓపిక లేదు, అయినప్పటికీ కూడా చేశాను ఆ పాప కోసము. ఇంకా మీరు ఫస్ట్ ఇక్కడ ఈ ఫ్రంట్ చేతికి ఒకటే పెట్టండి, మళ్ళీ బ్యాక్ తిప్పేసి చేతికి మళ్ళీ పెడుతురు. ఇప్పుడు మేము స్టిల్స్ తీసుకుంటామని అంటే ఒక పక్క చూస్తున్నాము, ఒక పక్క పెడుతూ ఉన్నాము. ఇంకా అప్పటికే టైం అయ్యిందండి, చాలా టైం అయింది. సెవెన్ థర్టీ అలా అయింటుంది మేబీ, అలా అయింటుంది మేబీ. అంటే ఓన్లీ ఆ చేతికి ప్రింట్ ఒకటి పెట్టడానికి ఆ టైం పట్టింది మాకు ఇద్దరికి. ఇంకా స్టిల్స్ తీసిన తర్వాత అందరూ తిన్నాక తర్వాత మళ్ళీ ఇంకా బ్యాక్ సైడ్ కూడా అమ్మాయికి పెట్టాము. బ్యాక్ చేతికి కూడా వెనక పక్క పెట్టామన్నమాట. అటు చూడండి, మేము ఒక పక్క గోరింటాకు పెట్టేదాకా నాకు నా అవ్వ పెడుతుంది అనేసి మా పాప మధ్య మధ్యలో వేస్తుంది. ఒక పక్క ఉడకబెడుతుందండి, సమ్మర్ కదా. ఇంకా కూలర్ తీసుకొని వచ్చి బయట పెట్టేశారు మాకు. ఇంకా అప్పుడు కొద్దిగా రిలాక్స్ అనిపించి కొద్దిగా కూల్గా పెట్టాము, లేదంటే చెమటలు కారిపోతున్నాయి మాకు. ఇంకా మధ్యలో వీళ్ళు ఫో ఫోటోగ్రాఫర్ వాళ్ళు ఫోటో దింపుతాం, ఇట్లా తిరగండి అట్లా తిరగండి అని వాళ్ళు అంటున్నారు. మధ్య మధ్యలో వీళ్ళు వచ్చి గోరంటాకు వేసేది కాక పెద్దవాళ్ళు అక్కడ పల్లెటూరు అనమాట, కడప పక్కన విలేజ్ అది, మా మామల్లూరు. పాట పాడండి అంటారు ఒక పక్క, ఒక పక్క చెమట కారిపోతుంది మాకును పెళ్లి కూతురికి, వాళ్ళు వచ్చి పాట పాడండి అంటారు. మీరు పాడాల్సింది పోయి నన్ను పాడమంటారు, మీరే పాడండి అనేసి అన్నాము. ఇంకా ఇలా మెహందీ ఫంక్షన్ ఇలా జరుగుతుందండి. గోరింటాకు పెట్టేసిన తర్వాత ఇంకా ఫొటోస్ దింపేటప్పుడు చాలా ఎమోషనల్ అయ్యారు అందరూ, ఆల్మోస్ట్ ఏడ్చేశారు అనమాట. నేను వీడియో తీస్తున్నాను, ఏడ్చేసరికి ఇంక వీళ్ళని కంట్రోల్ చేయాలని వేరే వాళ్ళకి ఫోన్ ఇచ్చేసి వెళ్ళాను.
అప్పటికి వీడియో ఇంకా పిల్లలు తీయలేదన్నమాట. అక్కడక్కడ కొన్ని మిస్ అయినాయి మూమెంట్స్. వీలైతే వాటిని నేను మళ్ళీ అయినా వీడియో పెట్టడానికి ట్రై చేస్తాను అండి. సో ఈ మా మేనమామ కూతుర్ని మా తమ్మునికి ఇవ్వాలని మా నాన్నకు ఇష్టము, మా అమ్మ పెద్ద మేనత్త అనమాట ఈ పాపకి. చిన్న మేనత్త ఇప్పుడు పెళ్ళి చేసుకుపోయే కాబోయే అత్త అనమాట, పెళ్ళి కొడుకు వాళ్ళమ్మ. సో మా పిన్ని అప్పుడు లేదు పిల్లలు ఇద్దరు ఇష్టపడితేనే చేస్తాను అనేసి అన్నారు. మా మామకి, మా అమ్మకి, మా నాన్నకి ఈ పాపని మా శివకి చేసుకోవాలని ఇష్టం అనమాట. వాళ్ళ కోరిక నెరవేరుతుందని ఒక పక్క, వాళ్ళు లేరని ఒక పక్క, మిస్ అవుతూ ఒక పక్క, ఒక పక్క ఆడపిల్లకి పెళ్ళి చేస్తున్నామని ఒక పక్క, ఇన్ని ఎమోషన్స్ అన్నీ ఉన్నా కూడా అమ్మాయిని హ్యాపీగా అన్ని అమ్మాయికి సక్రమంగా జరగాల్సినటువన్నీ చేయాలని అందరూ కంట్రోల్ చేసుకొని చేస్తున్నారండి. సో వాళ్ళ నాన్న కల నెరవేరింది, వాళ్ళ మేనత్త కల నెరవేరింది, వాళ్ళ మేనమామ కల నెరవేరింది అనమాట. వాళ్ళ మేనత్తకి ఇష్టం అనమాట, మన వాడు కష్టపడి చేస్తున్నాడు, ఇలా చేసుకో పెళ్ళిచ్చి చేసుకోవాలని, మా పిన్ని కొడుకిచ్చి చేసుకోవాలని వాళ్ళ కల నెరవేరుతుంది ఒక పక్క. వాళ్ళు కూడా పిల్లలు కూడా మా వాళ్ళ కోరిక కదా ఎందుకు అనేసి వాళ్ళు కూడా ఒప్పుకున్నందుకు ఇప్పుడు ఈ పెళ్ళి అయితే జరుగుతుందండి. సో ఇలా అందరూ మిస్ అవుతూ వాళ్ళని మిస్ అవుతూ ఈ అమ్మాయి మళ్ళీ ఆడ ఎమోషన్ ఇంకా ఏడుస్తూ ఉంటుందని ఈ అమ్మాయిని కంట్రోల్ చేసుకుంటూ చేసాము. ఇలా ఈ పెళ్ళి జరిగిందండి. అంతా గోరింటాకు పెట్టడం అయ్యింది. దాని తర్వాత ఇంకా అమ్మాయికి స్టిల్స్ తీస్తున్నారు. ఇంకా అందరూ ఫోటోలు దిగాలి కదా ఒక్కొక్కరు అనేసి. ఇదిగోండి మెహందీ ఎలా ఉంది చూడండి, ఇలా పెట్టాము. ఇంకా అందరు ఇలా ఉండి అందరు చాలామంది వచ్చారు అక్కడ ఫంక్షన్కి. ఇక్కడే భోజనాలు చేసేసి వెళ్ళారు అందరూ మెహందీ అయిపోయినాక.
ఇంకా అమ్మాయి ఇలా స్టిల్స్ ఇస్తుంది. గోరింటాకు కూడా ఎలా ఉందో కామెంట్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్.
నా అమ్మమ్మ, మా అత్త, పెద్దమ్మ అందరూ ఆల్మోస్ట్ బంధువులే ఇక్కడ. ఇంకెవరి పనుల్లో వాళ్ళు బిజీ బిజీగా ఉన్నారు అనమాట, పిలుచుకుంటా చేసుకుంటూ. ఇంకా అమ్మాయికి స్టిల్స్ తీస్తుంటే నేనే వీడియో తీస్తున్నానండి పక్కన ఒక పక్క. బాగా నవ్వుతుంది, ఉంటా ఉంటా సడన్గా ఇంకా వాళ్ళ నాన్నని మిస్ అవుతుంది అనేసి ఏడ్చేసింది ఆ పాప. ఎంతైనా వాళ్ళ నాన్నకి అమ్మ ఎంతైనా ఆడపిల్లలంటే తండ్రికి చాలా ఇష్టం కదండి. నాకు ఏడుపు వచ్చేసింది, ఆల్మోస్ట్ అందరం ఏడ్చామన్నమాట. ఇలా పెట్టు అలా పెట్టు స్టిల్స్ అంటే ఇంకా అందరు నవ్వుతున్నారు బయట కదా, అందుకే కొద్దిగా సిగ్గుపడుతుంది అనమాట. అయినప్పటికీ కూడా కొద్దిగా స్టిల్స్ బాగానే ఇచ్చింది మా పాప.
మా ఎదురుగా పుట్టి పెరిగింది కదా ఆ అమ్మాయి, సడన్గా పెళ్ళి చేసుకునేసరికి పెద్ద అమ్మాయిలాగా అవన్నీ స్టిల్స్ అన్నీ ఇస్తూ నవ్వుతూ ఉంటే కొద్దిగా happy అనిపించింది. సో ఇలా స్టిల్స్ తీస్తూ అందరితో ఫోటోలు కూడా దిగినామండి. మాతో కూడా స్టిల్స్ చూపించారనమాట. నేను అందరినీ కవర్ చేస్తున్నాను. ఇద్దరు ఇద్దరు పిల్లలు చూడండి ఎలా మాట్లాడుకుంటే స్టిల్స్ ఇట్లా పెడుతుంది అలా పెడుతుంది అనేసి. పర్లేదండి, ఈజీగా సింపుల్గా బాగా జరిగింది. పెళ్ళి కూడా బాగా జరిగింది. అన్ని వీడియోస్ ఉన్నాయి, డ్యాన్స్ చేసిన వీడియోస్, డీజే వీడియోస్ అన్నీ ఉన్నాయి. అన్నీ నేను నిదానంగా అప్లోడ్ చేస్తాను. సో ఇంతమంది వచ్చారు, ఇంకా అమ్మాయిని ఆశీర్వదించారు. ఇంకా ఇలా ఉంది అంతా. తర్వాత ఇంకా అందరు దిగుతున్నారు అనమాట. ఇంకా చెమట పడుతుందని మొత్తం తుడుస్తున్నాము అమ్మాయికి. ఇంకా ఇప్పుడు ఇక్కడ దిగేటప్పుడు కొద్దిగా ఎమోషన్ అవుతారనమాట. వాళ్ళ అమ్మాయి ఏడుస్తుంది చూడండి, ఇంకా తను ఏడుస్తుంది. వాళ్ళ నాన్న లేడని ఒక పక్క, పెళ్ళి అవుతుంది ఆడపిల్లకని ఒక పక్క. చూడండి కళ్ళల్లో మా అత్తకి ఏడుపు వచ్చేస్తుంది, ఏడుస్తుంది ఒక పక్క. ఇదిగోండి ఇద్దరు ఏడుస్తున్నారు. ఏడ్చేసింది ఆ పాప, ఏడ్చొద్దు ఇంకా ఏం కాదు అనేసి అందరము చెప్పేసి ఒక టెన్ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్ అయింది. ఇంక ఇక్కడ మళ్ళీ ఇంకా వాళ్ళ అమ్మతో దిగుతాను అంటే ఇంకా మా అత్త ఇంకా దూరం దూరంగా ఉంటుందన్నమాట. ఆ పాప పెళ్ళి అవుతుంది కదా, దూరం దూరం ఉంటుంది. ఆ పాప అమ్మ ఎక్కడుంది అమ్మ ఎక్కడుంది అని దూరంగా ఉంటుంది. అమ్మ ఎందుకు ఉండాలా ఏమనేసి అంటే పెళ్ళి కూతురు ఇంకా ఇంకా అమ్మాయికి నచ్చ చెప్తున్నా. ఆమె ఒక పక్క మా మామ లేరని పాపకు పెళ్ళి అవుతుంది అనేసి ఆమె బాధపడుతూ అలా పాపకి ఎదురుగా ఉంటే పాప కూడా ఏడుస్తుందేమో అనేసి మా అత్త కొద్దిగా దూరం దూరంగా ఉంటుందన్నమాట. దూరంగా ఉంటుంది, అందులో పనులు ఉంటాయి కదండి ఎక్కువ పెళ్లి పనులని, ఇంకా అవన్నీ చూసుకుంటూ ఇదిగోండి మాకు ఇంకా ఫొటోస్ దింపుతున్నారు. వేరే వాళ్ళకి ఇచ్చినాను వీడియో, వాళ్ళు సరిగ్గా తీయలే, మమ్మల్ని ఆఫ్లోనే తీసినారు. చెప్పానుగా కొన్ని కొన్ని మిస్ అయినామండి అని. ఇంకా మెహందీ ఫంక్షన్ ఫొటోస్ అయిపోయినాక అందరం కలిసి అమ్మాయిని దీవించామన్నమాట. ఇంకా అమ్మాయిని దీవించేసి అందరూ దీవించిన తర్వాత అప్పుడు ఇంకా భోజనాలు అయితే చేసాము. ఇంకా భోజనాలు తీయ తినేటప్పుడు నేను వీడియో తీయలేదు, ఇంకా అప్పటికే ఓపిక లేదు. ఇంకా పాప అప్పటికే ఇంకా ఇంట్లోకి వచ్చేసి ఏడుస్తుంది. ఇంకొక విషయం, ఇక్కడ ఇంకొక అమ్మవారు వచ్చిందనమాట ఆ పాపకి. సో వేరే పాపకి అమ్మవారు వచ్చిన చూసుకుంటే ఇంకా ఆ పాప ఏడుస్తుంటే ఆ పాపను కంట్రోల్ చేసేసి ఇంకా మేము ఫొటోస్ దిగుదాంరా మా ఫ్రెండ్తో అనేసి ఆ పాపకి అట్లా చేసామన్నమాట. వాళ్ళు వేరే పాపకి అమ్మవారు వచ్చింది, నీకు బాగా జరుగుతుంది అది ఇది అని చెప్తున్నారు. ఇంకా ఫొటోస్ దిగేసి అప్పటికి లెవెన్ అట్లా అయిందండి. ఇంకా తినేసాము. ఆ రోజు భోజనం వచ్చేసి మామిడికాయ చట్నీ, వంకాయ కూర, రైసు, పెరుగు అయితే చేశారు. ఇంకా తినేసాము. ఇంకా పూలదండలు నేను రోజు కుట్టాను, వీడియో తీద్దాము బా అందరు కూర్చొని కుట్టేది అనేసి తీస్తున్నాను. ఇంకా కొంతమంది పడుకున్న వాళ్ళు పడుకున్నారు, కుట్టే వాళ్ళు కుడుతున్నాము.
ఇంకా ఇలా వీడియో తీసి ఈ మెహందీ ఫంక్షన్ అయితే ఇలా కంప్లీట్ అయ్యిందండి. ఇంకా హల్దీ ఫంక్షన్ వీడియో కూడా పెడతాను. ఇంకా కొంతమంది తినేవాళ్ళు ఉంటే తింటున్నారు. సో నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాగనే నన్ను సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇంకా హల్దీ ఫంక్షన్, పెళ్లి కూతురు ఫంక్షను అన్ని వీడియోస్ అయితే కంపల్సరీ అప్లోడ్ చేస్తాను.